ప్రకృతిలో రకరకాల పువ్వులున్నాయి. అటువంటి పువ్వుల్లో ఒకటి బ్రహ్మ కమలం. హిందూ మతంలో ఈ పూలకు విశిష్ట స్థానం ఉంది. హిమాలయాల్లో కనిపించే ఈ అరుదైన మొక్కను ఇప్పుడు ఇంట్లో కూడా పెంచుకుంటున్నారు. మొగ్గ తొడిగిన తర్వాత రెండు మూడు వారాలకు ఈ బ్రహ్మ కమలం వికసిస్తుంది. అయితే ఈ అరుదైన పుష్పం రాత్రి సమయాల్లో మాత్రమే వికసిస్తాయి, ఉదయం వాడిపోతాయి. అయితే బ్రహ్మ కమలాలు వికసించినప్పుడు వచ్చే పరిమళం చాలా ఆహ్లాదంగా ఉంటుంది. మతపరమైన ప్రాముఖ్యం, పౌరాణిక నేపథ్యం ఉన్న ఈ బ్రహ్మ కమలం ఒకేసారి పదుల సంఖ్యలో వికసించి చూపర్లను ఆకట్టుకున్నాయి. హైదరాబాద్ మహానగరంలోని సైదాబాద్ కాలనీకి చెందిన అలిగ విద్యానంద్, చందన దంపతుల ఇంట్లో బ్రహ్మకమలం పుష్పం వికసించింది. ఒకేసారి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై ఆరు పుష్పాలు విరబూశాయి. గతంలో ఇదే మొక్కకు ముప్పై ఒక్క పుష్పాలు వికసించాయి. అయితే రాత్రి సమయంలో పూసే ఈ పూలు సూర్యోదయానికి ముందే వాడిపోతాయి. బ్రహ్మకమలం వికసించే ప్రదేశం పవిత్రమైందిగా భావిస్తారు. అందుకనే చాలామంది ఇళ్లల్లో బ్రహ్మకమలం మొక్కను పెంచుతారు. ఈ మొక్క ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండటంతో పాటు ఆనందం, శాంతి, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. అంతేకాదు, బ్రహ్మకమలం వికసించిన ఇంట్లో అప్పటి వరకు ఉన్న సమస్యలు తొలగిపోతాయని విశ్వాసం.